105 రోజులు, 19 మంది కంటెస్టెంట్స్, ఒకే ఒక్క winner. Telugu biggest reality show Bigg Boss Telugu season 7 మొత్తానికి గ్రాండ్ ఫినాలే ఇక నేడే. ఇక ఇన్ని రోజుల ఆసక్తికరమైన ఉత్కంఠభరితమైన ఆటకి ముగింపు పడిపోయింది. ఇక తెలియాల్సింది తేలాల్సింది ఒక్కటే ఒక్కటి, అందరి మనసుల్లో మెదులుతున్న ప్రశ్న, మొదటి రోజు నుండి నేటి వరకు సమాధానం కోసం 105 రోజులుగా ఎదురు చూస్తున్న ప్రశ్నకి సమాధానం, ఈసారి Telugu Bigg Boss season 7 winner ఎవరు, కప్పుని ఎవరు గెలుచుకోపోతున్నారు? ఫైనలిస్టులుగా ఆరుగురు కంటెస్టెంట్స్ ఉన్నారు. యావర్ కావచ్చు, ప్రియాంక కావచ్చు, శివాజీ, అమర్దీప్, అర్జున్ మరియు పల్లవి ప్రశాంత్. ఈ ఆరుగురిలో నుంచి కప్పు తీసుకునేది ఎవరు, ఆ ఒకే ఒక్క విన్నర్ ఎవరు అన్నదే ప్రశ్న. ఇక ఈ ప్రశ్నకి సమాధానం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మనకి నేడు దొరకదు. ఇలాంటి నేపథ్యంలోనే Telugu biggest reality show Bigg Boss season 7 grand ఫినాలేకి సంబంధించిన ప్రోమో ఇప్పట్లో సోషల్ మీడియాలో ఎంత సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుందో మనందరికీ తెలిసిందే. ఈసారి ప్రోమో ఎంతో గొప్పగా గ్రాండ్గా గ్రాండ్ ఫినాలే జరగనున్నది. టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులు, హీరోయిన్లు, స్టార్ హీరోస్ అందరూ బిగ్ బాస్ వేదిక మీదకి వచ్చి సందడి చేస్తూ డాన్సులతో, స్టెప్పులతో, ఆటలతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇస్తూ కనిపిస్తున్నట్లుగా నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే ఈసారి గ్రాండ్ ఫినాలేకి ఇప్పటి మాదిరిగానే ఇప్పటి వరకు హౌస్లో వచ్చి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం, అంతేకాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోస్లో కళ్యాణ్ రామ్, అల్లరి నరేష్, స్టార్ హీరో రవితేజ, అంతేకాకుండా యాంకర్ సుమ, ఆమె కొడుకు త్వరలో హీరోగా రాబోతున్న రోషన్ కనకాల కూడా సందడి చేశారు. 7 నిమిషాలుగా సాగిన ఈ ప్రోమో ఎంతో ఉత్కంఠభరితంగా, మరింత ఎంటర్టైనింగ్గా సాగింది. అయితే ఈ ప్రోమోలో ఒకటి అందరినీ షాక్కి గురి చేసిన ఓ సన్నివేశం. అదేంటయ్యా అంటే, ఎప్పుడైతే హీరో రవితేజ కనిపించారో హౌస్లో ఉన్న వాళ్ళందరితో పాటు హౌస్ బయట ఉన్న ఫ్యామిలీ మెంబర్స్, కంటెస్టెంట్స్ అందరూ ఈలలు, చప్పట్లు. ముఖ్యంగా అమర్దీప్ ఆనందానికి అవధులు లేవు. ఇక హౌస్లో ఉన్న అమర్దీప్తో నాగార్జున మాట్లాడుతూ, అమర్ ఎవరున్నారో చూడు, నీకోసం మీ ఫేవరెట్ హీరో రవితేజ వచ్చేశారు, నీకు రవితేజ అంటే చాలా ఇష్టం కదా అంటే అవును సార్ అని అంటాడు అమర్. అయితే ఈరోజు నేను నీకు ఒక మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను. అదేంటయా అంటే, నువ్వు గనక ఇప్పటికిప్పుడే నిర్ణయం తీసుకొని హౌస్లో నుంచి బయటికి వచ్చేస్తే నీకు మన హీరో రవితేజ పక్కన నటించే అవకాశం నెక్స్ట్ మూవీలో వస్తుంది అని అనడం. పైగా నీకు ఆలోచించుకోవడానికి కేవలం 7 సెకండ్ల టైం మాత్రమే ఉంది.
గేట్లు ఓపెన్ అయి ఉన్నాయి అని అనడంతో అమర్దీప్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించుకోకుండా హౌస్లో నుంచి బయటకు వస్తున్న సన్నివేశం. మరోపక్క ఎప్పుడైతే నాగార్జున ఆ మాట అన్నారో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు అమర్దీప్ విన్నింగ్ కోసమని ఎదురు చూస్తున్న ఆయన భార్య తేజస్విని గౌడ కావచ్చు, మిగతా కంటెస్టెంట్స్ అందరూ షాక్కి. ఇక అమర్దీప్ తీసుకున్న నిర్ణయానికి రవితేజ కూడా ఏం మాట్లాడాలో అర్థం కాలేదు అంటూ రవితేజ మాట్లాడుతున్న నేపథ్యం. ఇక హౌస్లో నుంచి అమర్దీప్ పరిగెత్తుకుంటూ బయటకు వస్తున్న సన్నివేశం ఇప్పుడు ఇది చాలా సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. చూసిన ప్రతి ఒక్కరూ అమర్దీప్ మరి కప్పును వదులుకొని హౌస్లో నుంచి బయటకు వస్తున్నాడా? 105 రోజుల పాటు కష్టపడ్డాడు కప్పు గెలుచుకోవాలని, మీకోసం అమర్దీప్ హౌస్లో నుంచి బయటకు వస్తున్నాడు అన్నట్లుగా హీరో నాగార్జున రవితేజతో మాట్లాడుతున్న సన్నివేశం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. దీన్ని చూసిన వాళ్ళందరూ ఇన్ని రోజులుగా కెప్టెన్సీ కోసం ఎంతో కష్టపడి టాస్కులు గెలిచి కప్పు గెలుచుకొని ఇంటికి వెళ్తాను అని గట్టిగా కూర్చున్న అమర్దీప్ మరి తన ఫేవరెట్ హీరో పక్కన నటించే అవకాశం కోసం 105 రోజుల పాటు కష్టపడి కప్పును వదులుకుంటాడా, లేదా అది కేవలం ప్రోమోలో అలా చూపిస్తున్నారా అంటూ. మరోపక్క చూసుకున్నట్లయితే అమర్దీప్ను ఫాలో అవుతున్న అభిమానులందరూ అమర్దీప్ తన ఫేవరెట్ హీరో రవితేజ కోసం అలాంటి నిర్ణయం తీసుకున్నాడేమో అని కొంతమంది, లేదు తను తన తల్లిదండ్రులకి తన వైఫ్కి ఇచ్చిన మాట ప్రకారం అమర్దీప్ హౌస్లోనే ఉంటాడు, కప్పు గెలుచుకొనే వస్తాడు అంటూ ఇంకొంతమంది రకరకాల కమెంట్స్ పెడుతున్నారు. అదండి మొత్తానికి చిట్ట చివరి నిమిషంలో కప్పు ఎవరిదో తేలబోతుందో అన్న కొన్ని నిమిషాల ముందు మన మన్మధుడు స్టార్ హీరో నాగార్జున హౌస్లో ఉన్న అమర్దీప్కి రవితేజాని చూపిస్తూ ఊహించని షాక్ ఇచ్చాడు. మరి చూడాలి, అమర్దీప్ కప్పు గెలుచుకుని ఇంటికి వస్తాడా, లేదా తన అభిమాన హీరో పక్కన నటించే అవకాశం కోసం హౌస్లో నుంచి బయటకు వస్తాడా? ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త, ఈ ప్రోమో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.